జున్ను పాలు లేకుండా జున్ను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి జున్ను పాలు కూడా అవసరం లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చాలా సులభంగా చేసుకోవచ్చు. హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ట్రెడిషనల్ రెసిపీ జున్ను ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది కూడా జున్ను పాలు లేకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా, చాలా సాఫ్ట్గా, అప్పటికప్పుడు మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. అదే ఎలా చేయాలంటే మనకి ఇప్పుడు ఆన్లైన్లో ప్యాకెట్స్ అనేది ఈజీగా అవైలబుల్గా ఉంటాయండి, ఉంటున్నాయి కూడా. ఎందుకంటే జున్ను పాలు దొరకడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు ప్యాకెట్స్ అయితే నార్మల్గా షాప్స్లలో, ఆన్లైన్లో ఎక్కడైనా ఉంటున్నాయి. అది తెచ్చుకొని మనకి జున్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలా చేయాలంటే ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఫుల్ ఫ్యాట్ పాలు తీసుకోవాలండి. ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేసుకోవాలి. ఇవి చిక్కగా ఉండాలి, అలా అని కాగబెట్టకూడదు, పచ్చి పాలే వేసుకోవాలి. అవి బౌల్లో వేసుకున్న తర్వాత చూసారా, ఇన్స్టెంట్ జున్ను పౌడర్ దొరుకుతూ ఉంటుంది. ఇలా ప్యాకెట్స్లో ఉంటాయి. మనం ఒక ప్యాకెట్ మొత్తం యూస్ చేయాల్సి వస్తుంది. ఇది అంతా అందులో వేసేసుకొని ఉండలేమి లేకుండా చక్కగా కలిపేసుకోవచ్చు. మీకు షుగర్ కావాలంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను బెల్లం యూస్ చేస్తున్నాను, బెల్లం పొడి. మనకి బెల్లం కలర్ని బట్టి మనకి జున్ను కలర్ అనేది వస్తూ ఉంటుంది. నేను కొంచెం తాటి బెల్లం వేసుకుంటున్నాను. అది ఒక 5 స్పూన్లు ఉంటుంది. మనకి స్వీట్ కావాలంటే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఏం చెక్ చేయట్లేదు, నార్మల్గా వేసేసాను. ఇది మరీ ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా అస్సలు బాగోదండి. చాలా మైల్డ్గానే ఉంటే బాగుంటుంది. కొంచెం అయితే సరిపోతుంది. ఇలా ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. ఒకసారి వడకట్టుకోవాలి. ఎందుకంటే మనం చిన్న చిన్నగా ఎంత విస్కర్ చేసినా బెల్లం ముద్దలైనా ఉంటాయండి. ఏమైనా నలకలు ఉన్నా కూడా పోతాయి. ఖచ్చితంగా వడకట్టుకోవడం మంచిది. చూసారా, మనం ఎంతసేపు కలిపినా బెల్లం ముద్దలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అలాంటివి ఏమి రాకుండా ఉండాలంటే వడకట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇవి మళ్ళీ అదే బౌల్లో వేసేసుకొని అందులోకి మిరియాల పొడి వేసుకున్నాను. ఇలాచీ పొడి, మిరియాల పొడి వేసుకోవాలి కొంచెం. ఇవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. వేయడం వల్ల చాలా మంచిది కూడా. ఖచ్చితంగా మిరియాల పొడి కొంచెం, ఇలాచీ పొడి కొంచెం వేసేసుకోవాలి. తర్వాత మనం ఇడ్లీ బాయిల్ చేసుకుంటాం కదా, అదే అలాగే ఇడ్లీ బౌల్ పెట్టేసుకొని అందులో వాటర్ వేసేసుకొని కింద ఒక ప్లేట్ పెట్టేసుకున్నాను. తర్వాత మనం ఏదైతే వేసుకుంటామో బౌల్ అది కూడా అందులో వేసేసుకోవాలి. తర్వాత దాంట్లో వాటర్ పడకుండా దాని మీద కూడా మూత పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ కుక్కర్ది మూత పెట్టేసుకొని చిన్న పంట పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ కుక్ చేసుకోవాలండి.
మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటేనే చక్కగా కుక్ అవుతుంది. చూసారా, ఇలా వాటర్ అందులో మూత పెట్టకపోతే అందులో పడుతుండే కదా, అలా పెట్టాలి ఖచ్చితంగా. మళ్ళీ అందులో వాటర్ పడకుండా మెల్లగా తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, నైఫ్కి ఏమీ అంటుకోకుండా వచ్చింది కాబట్టి మనం పర్ఫెక్ట్గా కుక్ చేసుకున్నాం. ఇది బౌల్లోకి తీసేసుకోవడమే. కొంచెం కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడిగా తినేదానికంటే జున్ను చల్లగా తింటే బాగుంటుంది. ఇది 3-4 డేస్ మనం ఎంజాయ్ చేయొచ్చండి, ఏమి పాడవదు. ఒకసారి ఇలా లూజ్గా చేసేసుకొని మనం బౌల్లో ప్లేట్లో వేసేసుకోవడమే అంతే. ఇంకొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే పెట్టేసుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో.
పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు.
ఇది పిల్లలకైనా ఎవరికైనా పెట్టొచ్చు.
చూడటానికి సాఫ్ట్గా ఉంది కదా, నోట్లో.
నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 3-4 డేస్ ఎంజాయ్ చేయొచ్చండి, అసలు పాడవదు. చాలా చక్కగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి జున్ను పౌడర్ ప్యాకెట్స్ అనేది బయట ఆన్లైన్లో ఉంటాయండి. పాలు దొరికినప్పుడే చేసుకోవాలని అనుకుంటే అవి దొరకవు. అలాంటప్పుడు ఇలా ప్యాకెట్స్తో చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.